I thank all the staff of ART Center, doctors and the other staff. I thank everyone by name. By name, I thank everyone. Dr. Sunit Garu, Dr. Jyoti Komali Garu and others. I am not familiar with these doctors. So by name, by everyone, by name, I thank everyone on this International AIDS Day. I thank everyone. This is an assistance from Hindustan Unilever Limited for the HIV infected and affected. So this nutrition kits, it is estimated to be sufficient for 15 days for the family, and we are supporting 1200 HIV infected and affected during this session. So this program will continue next quarter also. We wanted to propose to give another 1200 HIV infected and affected this health. I request Srimati Pamali Madam garu to speak on the occasion.
అందరికీ కూడా వరల్డ్ ఎయిడ్స్ డే అవేర్నెస్ శుభాకాంక్షలు అండి. HIV AIDS అనేది మనం అవేర్నెస్ తోటే మనం తగ్గించగలము. అవేర్నెస్తో పాటు బిహేవియరల్ చేంజ్ అంటే మనకి వ్యాక్సిన్ వచ్చినా ఏమొచ్చినా సరే బిహేవియర్ కూడా మార్చుకోకపోతే ఇది మనం తగ్గించలేమండి. ఇప్పుడే మనం ఇంటర్నేషనల్ వెబినార్ అటెండ్ అవుతున్నాము. 2030కి మన ఇన్సిడెన్స్ చాలా తగ్గించాలని టార్గెట్ పెట్టుకున్నారు. టార్గెట్ పెట్టుకోవడం అంటే ఒకటి సెట్ చేసేసుకొని అలా వదిలేస్తే ఏం అవ్వదు. ఆ టార్గెట్ మన అందరం కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి బిహేవియరల్ చేంజ్ తెచ్చినప్పుడే ఆ టార్గెట్ని మనం సక్సెస్ఫుల్గా అచీవ్ అవుతాము. దానికి ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఇలా తోడ్పాటు అందించి కోఆపరేట్ చేయటం చాలా ఆనందకరం అండి. మొత్తం 1200 పేషెంట్స్ని సపోర్ట్ చేస్తామని చెప్పినందుకు చాలా ధన్యవాదాలు. హిందుస్థాన్ లీవర్ వారికి, జనకళ్యాణ సొసైటీ వాళ్ళకి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా మనం ఇలాగా అంటే ఎవరు మాట్లాడుకోలేని, అంటే మాకు వచ్చిందని చెప్పుకోలేని వ్యాధి గురించి 10 మందిలోకి వచ్చి ఇది దీని గురించి ట్రీట్మెంట్ కానీ దీని గురించి సపోర్ట్ కానీ చేయగలిగిన మనుషులు ఉన్నాము అని చెప్పి మన అందరికీ చెప్పడానికి ఈ వరల్డ్ ఎయిడ్స్ డే సెలబ్రేట్ చేసుకునే ఉద్దేశం. దీని ఇంపార్టెన్స్ ఏంటంటే వచ్చిన వాళ్ళు లోపలే ఉండిపోయి మాకు ఎందుకు వచ్చింది అని బాధపడిపోయి, లేకపోతే మాకొకరికి ఎందుకు వచ్చింది వేరే వాళ్ళు అంటుకోరు మమ్మల్ని అని భయపడే దానికి ఆ భయం తొలగించడానికి అండ్ మేము అందరం ఉన్నామని సపోర్ట్కి మీకు అందరికీ ఏం కావాలి అంటే మీన్ మెడికల్ అసిస్టెన్స్ కానీ ఇలాగా స్వచ్ఛంద సంస్థల నుంచి ఏదైనా సపోర్ట్ కానీ చేస్తున్నామని అందరికీ ధైర్యం కలిగించడానికి ఈ వరల్డ్ ఎయిడ్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాం. పేషెంట్స్ కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే డాక్టర్స్ దగ్గరికి, అంటే గవర్నమెంట్ ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది అంటే అన్ని విభాగాల్ని చూడండి, ఒక బ్లడ్ బ్యాంక్, ఒక ఎస్టీడీ క్లినిక్ అంటే సుఖ వ్యాధుల క్లినిక్, ఒక లైక్ ఈ పబ్లిక్ Health డిపార్ట్మెంట్, అందరం కొలాబరేషన్తోని పేషెంట్కి ఏం బాధ వచ్చినా కానీ మేము అటెండ్ అవ్వడానికి ఉన్నాము అని చెప్పి అందరికీ చెప్తున్నాము. పేషెంట్స్ ఈ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన ఈ వసతిని ఉపయోగించుకోవాలి. సో ఇలాగ ఈ జన కళ్యాణ సమితి వాళ్ళు ఇలా ఎంతమందికి న్యూట్రిషన్ సపోర్ట్ చేయడం చాలా నిజంగానే ఆనందదాయకం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేస్తారని ఆశిస్తూ thank you.
2020 సంవత్సరం ఈ వరల్డ్ ఇంటర్నేషనల్ ఎయిడ్స్ డే సందర్భంగా మరి ఇలాగన మా యొక్క ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్తో మేము ముందుకెళ్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా global solidarity and social responsibility అనే థీమ్తో, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హెచ్ఐవి వ్యాధిగ్రస్తుల పట్ల సానుభూతి చూపిస్తూనే ఈ యొక్క హెచ్ఐవి వ్యాప్తిని అరికట్టడంలో మనకు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కలిగి ఉండాలనే నినాదంతో మేము ముందుకు కొనసాగడం జరుగుతుంది. ఈ యొక్క నినాదాన్ని ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్తూ 2030 సంవత్సరం కల్లా దీన్ని ఎంతో కొంత అంటే అంతమొందించే దిశగా మన అడుగులు వేయాలని మేము అందరికీ పిలుపునిస్తూ, మరి ఈ సందర్భంగా హెచ్ఐవి వ్యాధిగ్రస్తులను ఆదుకోవడానికి జనకళ్యాణ్ సొసైటీ వారు ముందుకు రావడాన్ని నేను ఎంతో అభినందిస్తూ, వారు ఇచ్చిన ఈ యొక్క గ్రాసరీతో ఈ యొక్క హెచ్ఐవి బాధితులందరూ కూడా వారి యొక్క ఆరోగ్యానికి ఇది ఎంతో ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.